హాయ్ అండి, నమస్తే. Dream house associates కి స్వాగతం. బ్యాంక్ ఆప్షన్లో ఓపెన్ ల్యాండ్ ఒకటి సేల్కి వచ్చిందండి. ఇదేనండి ఓపెన్ ల్యాండ్, అది చూడొచ్చు. ఈ లొకేషన్ వచ్చేసి పోతూరు అండి, నాయుడుపేట. ఇది ఓబుల్ నాయుడుపాలెం దగ్గర ఉండిద్దండి, గుంటూరు అండి. ఇది చెన్నై కోల్కత్తా హైవే పక్కనే ఉంటుందండి ఈ ల్యాండ్ వచ్చేసి. ఇది మొత్తం వచ్చేసి అండి 180 Sq.Yards అండి, నార్త్ ఫేస్. చాలా తక్కువ ప్రైస్కి వస్తుందండి బ్యాంక్ ఆప్షన్లో. ఫ్యూచర్లో చాలా పెరిగే ఛాన్సెస్ ఉన్నాయండి. ఇది హైవే పక్కనేనండి. ప్రైస్ వచ్చేసి 13 లక్షలండి. 180 Sq.Yards అండి, 13 లక్షలకే వస్తుందండి. ఫ్యూచర్లో ఇది డబుల్ త్రిబుల్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయండి. ఎవరు మిస్ చేసుకోకండి. ఈ ప్రాపర్టీ గురించి మరింత సమాచారం కోసం మా Dream House Associates ని సంప్రదించండి. అలాగే మరెన్నో properties కోసం మా dream house YouTube channel subscribe చేసుకోండి. Thank you.